ఆదిలాబాద్ జిల్లా బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి ఆత్రం సక్కును గెలిపించాలని ఉట్నూరు జెడ్పీటీసీ చారులత రాథోడ్ బుధవారం ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కేసీఆర్ హయాంలో రైతు బంధు, కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్, గురుకుల పాఠశాలలు ఏర్పాటు చేశారని, ఎన్నో ఉచిత సంక్షేమ పథకాలు ఇచ్చారని ఆమె అన్నారు. ఆదిలాబాద్ ఎంపీగా ఆత్రం సక్కును గెలిపించాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో సీతారాం, ముజీద్ ఖాన్, తిరుపతి, కోల సత్తన్న, జాడి కేశవ్, తబితా ప్రకాష్ పాల్గొన్నారు.
हाँ, रैतु बंधु कहाँ पे है? और ऋणा माफी कहाँ पे है? क्या क्या करा? हम कैसा जीना, कैसा करना? हमारा घर कहाँ है?
घर दे, तेरे को घर दिया कि?
घर नहीं, कुछ भी नहीं। घर अब एक लात मारे तो ऐसा नीचे गिर जाता घर। हम कहाँ पे रहना? पूरे हैंडीकैप लोग का पानी नहीं है, हम कहाँ से पानी भरना? पानी कहाँ है?
केसीआर था जब पानी आया?
केसीआर आया।
करंट था ना जब?
हाँ, करंट था।
पानी था ना?
हाँ।
और रैतु बंधु आया जब?
आया।
पेंशन भी आया?
पेंशन भी आया। उन्हें बोला उतना पे पेंशन दिया।
दिया। ये लोग बोला उतना दे रहा क्या?
नहीं दे रहा।
तो अभी किसको डालना?
किसको, किसको चूतिया बना रहा?
हाँ।
हमारे को, हम बोले तो हम पब्लिक कोई गोर गरीब कोई कैसा भी रहते।
डालते फिर?
हाँ? कार को डालते आप, बस होगा इतना।
हाँ।
జై టీఆర్ఎస్, జై టీఆర్ఎస్.
జై తెలంగాణ.
నేను ఉట్నూర్ జెడ్పీటీసీ చారులత రాథోడ్. బీఆర్ఎస్ పార్టీ నుంచి ప్రచారంలో భాగంగా మేము ఇవాళ తాండా తాండాలు, గుడాలు అన్నీ తిరిగి కారు గుర్తుకు ఓటేయాలని చెప్పేసి అందరినీ విన్నవించుకుంటున్నాము. ఎందుకంటే మన కేసీఆర్ గారు మనకిచ్చిన సంక్షేమ పథకాలన్నింటినీ గుర్తుపెట్టుకొని ఇవాళ ఓటేయాల్సిన అవసరం ఉంది. మనకు కళ్యాణ లక్ష్మి కానీ, రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, ఇటువంటి చాలా మంచి మంచి సంక్షేమ పథకాలు, గురుకులాలు ఇచ్చారు, పిల్లలకి ఉచిత సౌకర్యాలు ఎన్నో కల్పించారు. కాబట్టి వారిని ఓటేసి, కారు గుర్తుకు ఓటేసి గెలిపించాల్సిందిగా, ఆత్రం సక్కు గారిని గెలిపించి పార్లమెంట్లో తీసుకుపోవాలని కోరుకుంటూ విన్నవిస్తున్నాను. జై తెలంగాణ.
నాయకత్వం.